తమిళంలో రొమాంటిక్ హీరోగా, తెలుగులో మహానటి సావిత్రి భర్తగా పేరుగాంచిన నటుడు జెమినీ గణేషన్ చెన్నైలో పుట్టి పెరిగారు. తనని డాక్టర్ చదివిస్తాననటంతో అలిమేలు గారిని వివాహం చేసుకున్నారు. 19 ఏళ్లకే వివాహం చేసుకోగా వీరికి గాను నలుగురు అమ్మాయిలు. పెద్దమ్మాయి వచ్చి కమలా సెల్వరాజ్, తను గైనకాలజిస్ట్, మంచి డాక్టర్గా పేరు ప్రఖ్యాతులు సంపాదించారు. రెండో అమ్మాయి నారాయణి గణేష్, తను డాక్టరే. మూడో అమ్మాయి రేవతి స్వామినాథన్, తను డాక్టరే. వీళ్ళు ముగ్గురు చెన్నైలో సెటిల్ అయ్యారు. నాలుగో అమ్మాయి జయ శ్రీధర్, తను అడ్వకేట్. రెండో వివాహము పుష్పవల్లి గారిని వివాహం చేసుకున్నారు. పుష్పవల్లి మరెవరో కాదు, ప్రముఖ నటి. పుష్పవల్లి గారితో ఇద్దరు అమ్మాయిలు. ఒక అమ్మాయి ప్రముఖ బాలీవుడ్ నటి రేఖ కాక రెండో అమ్మాయి రాధ, తను దుబాయ్లో సెటిల్ అయ్యారు. రాధ. రేఖ మనందరికీ తెలిసిన నటీమణి. తర్వాత మూడో వివాహం మహానటి సావిత్రిని ప్రేమించి వివాహం చేసుకున్నారు. వీరికి గాను ఒక అమ్మాయి, ఒక అబ్బాయి. అమ్మాయి వచ్చి చాముండేశ్వరి, ఈవిడ మద్రాస్లో సెటిల్ అయ్యారు. కొడుకు వచ్చి సతీష్ కుమార్, సాఫ్ట్వేర్ ఇంజనీర్గా యుఎస్ఏలో సెటిల్ అయ్యారు. మహానటి సావిత్రి కూతురైన విజయ చాముండేశ్వరి యోగా టీచర్గా చెన్నైలో చేస్తున్నారు. తన సెక్రటరీని నాలుగో వివాహం చేసుకున్న రెండేళ్లకే విడాకులు ఇచ్చేశారు. అలా జెమినీ గణేషన్కి మొత్తం ఏడుగురు అమ్మాయిలు, ఒక అబ్బాయి. చివరిదాకా పెద్ద భార్య అయిన అలిమేలు గారితోనే కలిసి ఉన్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to each and every subscriber for supporting my channel.